హాయ్, హలో, నమస్తే. షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద విపరీతంగా దాడి చేయాలని ప్రయత్నం అయితే చేస్తున్నారు. అంటే వెరీ సింపుల్, షర్మిల గారి ఉద్దేశం ఏంటి అనేది మనకి తెలిసిపోతుంది. బట్ ఏదేమైనా సరే షర్మిల గారు ప్రధానమైన ఆరోపణ జగన్మోహన్ రెడ్డి గారి మీద చేయటానికి ప్రయత్నం చేస్తున్నారు ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు మీరు బీజేపీకి మద్దతు ఇస్తున్నారు, మీరు బీజేపీ వాళ్ళు అని ఒకే ఒక పాయింట్ని పట్టుకొని బాగా ఇరిటేట్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని. మొన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక ట్వీట్ పెట్టారు, మేము మీకు ఎందుకు మద్దతు ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డి, మీకు ఎందుకు మద్దతు ఇవ్వాలి, మీరు బీజేపీకి మద్దతు ఇస్తారు అన్నట్టుగా ఒక ట్వీట్ పెట్టారు. అంటే మనం ఒక విషయం అర్థం చేసుకోవాలి ఏంటంటే, first of all Jaganmohan Reddy గారు ఆయన పీరియడ్ని మనం ఒక మూడు భాగాలుగా విభజిస్తే, 2014కు ముందు ఏం జరిగింది, 2014 నుంచి 19 మధ్యలో ఏం జరిగింది, 19 తర్వాత ఏం జరిగింది అనేది మనం జాగ్రత్తగా ఆలోచిస్తే అసలు ఏం జరిగిందని మనకు అర్థమైపోయింది. 2014కు ముందు ఏం జరిగింది? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోవడంతో జగన్మోహన్ రెడ్డి గారిని బాగా కాంగ్రెస్ వాళ్ళు, అటు తెలంగాణ కాంగ్రెస్ వాళ్ళు, ఇటు పక్కన టీడీపీ వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళు జాయిన్ అయిపోయి జగన్మోహన్ రెడ్డి గారిని కాంగ్రెస్ నుంచి బయటికి పంపించి బాగా ఇరిటేట్ చేసి ఏదైనా సరే 2014కు ముందు జరిగింది. ఆ టైంలో షర్మిల గారు జగన్ గారితోనే ఉన్నారు కాబట్టి ఆమెకేం ప్రాబ్లం రాలేదు. 2014 నుంచి 19 మధ్యలో కూడా ఇంకో విషయం జరిగింది. అదేంటంటే చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో పొత్తు పెట్టుకొని అధికారంలోకి వచ్చి స్లోగా బీజేపీతో గొడవ పెట్టుకొని కాంగ్రెస్ వైపుకి వచ్చారు. రిమెంబర్, చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ వైపుకి వచ్చారు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఆప్షన్ బీజేపీ వైపుకి వెళ్ళటమే. ఎందుకని ఎప్పుడైనా ప్రజాస్వామ్యంలో మీ అపోనెంట్ ఎటువైపు ఉంటే మీరు అపోజిట్గా ఫైట్ చేస్తేనే రిజల్ట్ వస్తే, లేకపోతే ఇద్దరు ఒకే ప్రయాణించకూడదు. ఇక డెమోక్రటిక్ సిస్టంలో రూలింగ్ పార్టీ, అపోజిషన్ పార్టీ, లేదా అపోజిషన్ పార్టీ, రూలింగ్ పార్టీ రెండు కూడా అపోజిట్ డైరెక్షన్లోనే ఫైట్ చేస్తూ ఉంటే ప్రజాస్వామ్యం నిలబడేది. ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పులు వీళ్ళు మాట్లాడాలి, వీళ్ళు చేసిన తప్పులు వీళ్ళు మాట్లాడాలి, రెండు ఒకే వైపు ప్రయాణించకూడదు. ఇప్పుడు 2014 నుంచి 19 మధ్యలో 2014లో చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు కాబట్టి జగన్ గారు ఇండిపెండెంట్గా పోటీ చేశారు. ఆయన బీజేపీతో లేరు. 2014లో ఇండిపెండెంట్గా పోటీ చేశారు, బీజేపీకి వ్యతిరేకంగా పోటీ చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఎలియన్స్లోకి పోయారు. ఎలియన్స్లోకి పోయినప్పుడు మరి ఆ ఎలియన్స్లోనే ఉండాలి కదా, ఆయన స్లోగా కాంగ్రెస్ వైపుకి మళ్ళారు. జగన్ గారికి ఇంకా ఆప్షన్ ఏంటి? బీజేపీ వైపుకి వెళ్ళారు.
కరెక్ట్, దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు తప్పలేదు. చంద్రబాబు నాయుడు గారు ఇటు వచ్చారు. 2014లో గేమ్ ప్లే చేసిన చంద్రబాబు నాయుడు గారు 2019 14 నుంచి 19 మధ్యలో కూడా చంద్రబాబు నాయుడు గారు గేమ్ ప్లే చేస్తారు. ఇటువైపు రావడం జగన్ గారు ఇటు వెళ్ళాల్సి వచ్చింది. 2019 తర్వాత మళ్ళీ ఇంకోటి జరిగింది. చంద్రబాబు నాయుడు గారే మళ్ళీ స్లోగా బీజేపీకి పవన్ కళ్యాణ్ పంపించి బీజేపీకి చేరి, ఇప్పుడు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ వైపు ఉన్నప్పుడు, ఈయన కాంగ్రెస్ వైపు ఉన్నప్పుడు అటే కొనసాగాలి కదా. అటు కాంగ్రెస్ వైపు ఉన్నాడు, ఈయన బీజేపీ వైపు ఉన్నాడు, కొనసాగాలి కదా. అపోనెంట్గా ఫైట్ చేస్తారు వీళ్ళు. సెంటర్ కేంద్రంలో బీజేపీ వైపు నుంచి జగన్ ఫైట్ చేసేవాడు, ఇటు కాంగ్రెస్ నుంచి చంద్రబాబు నాయుడు గారు ఫైట్ చేసేవాళ్ళు. మహా అయితే కొంతమంది మైనారిటీస్ చంద్రబాబు నాయుడు వైపుకి వెళ్ళేవాళ్ళు. ఎందుకంటే కాంగ్రెస్ వైపు కొంతమంది మైనారిటీస్ ఉంటారు కాబట్టి కొంతమంది హిందుత్వవాదులు వీళ్ళందరూ జగన్ వైపుకి వెళ్ళి ఉండేవాళ్ళు, అదే లైన్లో వెళ్తాయి. బట్ చంద్రబాబు నాయుడు గారు ఇటు యూటర్న్ తీసుకున్నారు. యూటర్న్ తీసుకుని మళ్ళీ స్లోగా పవన్ కళ్యాణ్ ద్వారా వెళ్ళి ఎన్డీఏకి లోకి వెళ్ళి అక్కడ సెటిల్ అయ్యి జగన్ మళ్ళీ పుష్ బ్యాక్ చేశాడు. పుష్ బ్యాక్ చేసినప్పుడు ఇంక జగన్ గారికి ఆప్షన్ ఏంటి? అపోజిట్కి వెళ్ళటమే కదా. నాకు తెలిసిన వరకు Jagan he doesn't have any other option, ఎందుకంటే ఆల్రెడీ ఈయన లోపలికి వెళ్ళి పొత్తు పెట్టుకున్నాడు కాబట్టి. సో ఇప్పుడు ఏ యాంగిల్లో చూసినా కానీ ఇక్కడ game is played by Chandrababu Naidu గారు. 2014కు ముందు ఆయనే, 2014 నుంచి 19 మధ్యలో ఆయనే, 14 తర్వాత ఆయన. చంద్రబాబు నాయుడు గారు ఏమనుకుంటే అది చేయగలిగారు. 14కు ముందు జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టించడానికి ప్రధాన పాత్ర చంద్రబాబు నాయుడు గారు అని అందరూ అనుకున్నారు. 14 నుంచి 19 మంది మధ్యలో బీజేపీతో పొత్తు పెట్టుకొని తెగదెంపులు చేసుకుని కాంగ్రెస్కి వెళ్ళింది చంద్రబాబు నాయుడు గారు. 14 తర్వాత మళ్ళీ స్లోగా పవన్ కళ్యాణ్ ఎక్కించి బీజేపీతో పొత్తు పెట్టుకుని జగన్ పుష్ బ్యాక్ చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఎటు చూసినా చంద్రబాబు నాయుడు గారి గేమ్లో వీళ్ళందరూ బలవుతూ వచ్చారు. ఇది పక్క I mean అయిన విషయం. ఇదే ట్రాన్సాక్షన్లో కాంగ్రెస్ కూడా దెబ్బతింది కదా. 2014కు ముందు జగన్ని బయటికి నెట్టి బయటికి నెట్టి అని చెప్పి రెచ్చగొట్టిన వాళ్ళు మొత్తం ఏమైంది, పార్టీని భూస్థాపితం చేసుకున్నారు కాంగ్రెస్ వాళ్ళు. 14 నుంచి 19 మధ్యలో మీతో ఎలయన్స్కి వస్తానని చెప్పి ఎలయన్స్ పెట్టుకొని అక్కడ పోయింది. సరే, 19 తర్వాత మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు రెచ్చగొట్టి ఇదిగో మీరు జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే మీ కాంగ్రెస్ పైకి వచ్చిందని వాళ్ళని రెచ్చగొట్టి జగన్కి వ్యతిరేకంగా పనిచేయించి ఆయన అందలం ఎక్కారు. ఇటు చూసినా కాంగ్రెస్కి దెబ్బ కొట్టింది చంద్రబాబు నాయుడు గారు, జగన్కి దెబ్బ కొట్టింది చంద్రబాబు నాయుడు గారు. ఇటు చూసినా సరే చంద్రబాబు నాయుడు గారు వేసిన ప్లాన్లు ఈ పార్టీలన్నీ వెలువెల్లాడిపోయినాయి అనేది పక్క కనిపిస్తూ ఉన్నప్పుడు ఇప్పుడు షర్మిల గారు ఎవరిని టార్గెట్ చేయాలి, ఎవరిని టార్గెట్ చేస్తుంది, ఈమె ఎవరిని టార్గెట్ చేస్తుంది, ఎవరిని చేస్తుంది అని ఎవరికి అర్థం అవ్వట్లేదు. షర్మిల గారు చేసిన పని వల్ల జగన్మోహన్ రెడ్డి గారి అధికారం కోల్పోవడంతో ఇప్పుడు అది ప్రధానమంత్రి అయింది ఎవరు? రాహుల్ గాంధీనా?
షర్మిల గారు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యాడా? మా నాన్నగారు ఆశయం రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయటం, మా మైనారిటీస్ కాపాడాలి, మణిపూర్ విషయంలో గొడవ చేసింది బీజేపీ వాళ్ళు, ఇన్ని చేసి చివరికి ఆమె ఎవరికి because of Sharmila గారు, నేను అదే అనుకున్నా, because of Sharmila గారు ప్రధానమంత్రి అయ్యారు నరేంద్ర మోడీ గారు. చాలా పకడ్బందీగా ప్లాన్డ్గా రేవంత్ రెడ్డి గారు, షర్మిల గారు చంద్రబాబు నాయుడు గారిని బ్యాకప్ చేసి జగన్మోహన్ రెడ్డి గారిని పుషప్ చేయడంలో సక్సెస్ అయ్యారు. సక్సెస్ అయ్యి నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రిని చేశారు. మరి మా నాన్నగారు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి ఎడిపోయిందో పోయింది. సో ఎటు చూసినా సరే షర్మిల గారు చేసేది ఇది కరెక్టు అని అంటానికి లేదు, కనబట్టలేదు కంటికి. ఇది షర్మిల గారు చేసేది ఇది కరెక్టు అంటానికి లేదు. ఆమె ఏదో బిహైండ్లో something that she's pushing, Chandrababu Naidu గారిని పుష్ చేయడానికే ట్రై చేస్తున్నారు ఫ్రంట్కి. సరే, ఇప్పుడు మొన్న చేసిన ట్వీట్లో ఇదేంటి వినుకొండలో జరిగిన మర్డర్ కేసుని చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు, ఆమె అదే అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇది రాజకీయ హత్య చేశారంటే పర్సనల్ హత్యల్ని నువ్వు రాజకీయ హత్యగా మారుస్తున్నావు జగన్మోహన్ రెడ్డి అని ఎవరికి సపోర్ట్గా ట్వీట్ చేస్తున్నామా? షర్మిలకి మీరు ఎవరికి సపోర్ట్గా ట్వీట్ చేస్తున్నారు నాకు అర్థం అవ్వట్లేదు. జగన్మోహన్ రెడ్డి మీ అన్న వదిలేయండి, మీరు జగన్మోహన్ రెడ్డి మీ అన్న వదిలేయండి, జగన్మోహన్ రెడ్డి గారు ఆస్తి గొడవలు ఉన్నాయి అవన్నీ మేము మాట్లాడట్లేదు. పార్టీ పరంగానే రాజకీయం పరంగానే మాట్లాడుతున్నారు. మీరు కాంగ్రెస్ వాళ్ళు ఎవరికి సపోర్ట్ చేయాలి? బీజేపీ అలయన్స్కి సపోర్ట్ చేసేటువంటి విధంగా మీరు ట్వీట్లు చేస్తారా? మీరు ఎవరికి అనుకూలంగా ఎవరికి లబ్ధి చెందే విధంగా ట్వీట్లు చేస్తున్నారో కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఉండి? మీరు ఇచ్చే ప్రతి స్టేట్మెంటు ప్రతి ట్వీటు ఎవరికి ఉపయోగపడుతుంది? ఏ పార్టీకి ఉపయోగపడుతుంది? ఆంధ్రప్రదేశ్లో బీజేపీ కూటమి ఉపయోగపడే విధంగా కాంగ్రెస్ అధ్యక్షురాలు ట్వీట్లు చేయటం అంటే ఇంక మనం ఏమనాలి దాన్ని ఆమెని? సార్ మోర్ ఓవర్ జగన్ మేము అడిగే మేము మీకు మద్దతు ఇచ్చాం, I mean మేమేం మద్దతు ఇవ్వలేదు అన్నట్టుగా మిమ్మల్ని ఎవరు అడిగారు? జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు మద్దతు మీకు. జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు జరిగింది రాహుల్ గాంధీని. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డికి కాంగ్రెస్ మద్దతు అవసరం లేదు. It's very simple, very clear క్లిస్టర్. జగన్మోహన్ రెడ్డి గారు 40% ఓట్ షేర్ ఉంది. రేపొద్దున ఏమన్నా యాంటీ ఇన్కంబెన్సీ వచ్చినా జగన్కే వచ్చేది, రైట్? కొద్ది గొప్ప మైనారిటీస్లో మళ్ళీ బ్యాక్ వచ్చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారికి నెక్స్ట్ అధికారంలోకి రావడానికి ఈజీగా వచ్చేస్తారు. ఆయనకే కాంగ్రెస్ అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారికి కాంగ్రెస్ మద్దతు అవసరం లేదు. బట్ కేంద్రంలో జగన్ గారు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవ్వాలంటే జగన్ గారి మద్దతు అవసరం ఉంది మీకు. ఆ సింపుల్ లాజిక్ ఎట్ట మిస్ అయ్యారు మీరు? జగన్కి కాంగ్రెస్ మద్దతు అవసరం లేదు ఆంధ్రప్రదేశ్లో, బట్ కేంద్రంలో జగన్ మద్దతు అవసరం మీకు. అంత సింపుల్ లాజిక్ ఎట్ట మిస్ అయ్యి ఆమె ఎవరికి సపోర్ట్గా మా ట్వీట్లు చేస్తున్నారు? అర్థం అవ్వట్లేదు. ఇప్పటికైనా సరే రియలైజ్ అయ్యండి షర్మిలాక, మీరు కొద్దిగా మారండి. ఇప్పుడైనా సరే మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి, మీరు చేసే ప్రతి ట్వీట్ కూడా బీజేపీకి లబ్ధి చెందుతుంది ఆంధ్రప్రదేశ్లో. మీరు చేసే ప్రతి ట్వీట్ కూడా చంద్రబాబు నాయుడు గారు లాభపడుతున్నారు ఆంధ్రప్రదేశ్లో. మీరు చేసే ప్రతి ట్వీటు, ప్రతి పని, ప్రతి ప్రోగ్రాం వల్ల బీజేపీకి అడ్వాంటేజ్ వస్తుంది. మీ కాంగ్రెస్ YSRCP పడిపోతే కాంగ్రెస్ పైకి వచ్చింది అనేది అది కళ. దాని నుంచి మీరు మైండ్ నుంచి తీసేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అది మీరు ఫస్ట్ మైండ్ నుంచి తీసేయాలి. అది జరగదు ఆంధ్రప్రదేశ్లో. అది జరిగేదైతే మొన్న 2019లో మీ ఓట్ షేర్ పెరుగుండేది. 2014లో 0.8% ఉంది, 2019లో 0.8% ఓట్ షేర్ ఉంది కాంగ్రెస్కి. 2024 ఎన్నికల్లో మీకు ఓట్ షేర్ వచ్చింది 1.2%, అంటే 0.5-6% పెరిగింది. ఆ 0.5% 6% కూడా జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీకి మద్దతు ఇస్తున్నారని కొంతమంది మైనారిటీస్ బహిరంగంగా మాట్లాడుకొని కాంగ్రెస్కి వేసిందే తప్ప షర్మిల గారిని చూసింది వేసింది కాదు. అంటే ఎఫెక్ట్ ఆఫ్ షర్మిల గారు 0%. ఆంధ్రప్రదేశ్లో షర్మిల గారి ఎఫెక్ట్ కాంగ్రెస్కి వచ్చింది 0% అండి. అది రియలైజ్ అవ్వండి షర్మిల గారు, మీరు రియలైజ్ అవ్వండి. నా వల్ల ఓకే, అక్కడ తెలంగాణలో పార్టీ పెట్టారు, సక్సెస్ అవ్వలేదు. రేవంత్ రెడ్డి గారిని ఎదుర్కోలేక ఆయన వేసిన ప్లాన్లో ఆయన మిమ్మల్ని తప్పించుకోవడానికి మిమ్మల్ని ఇటు నెట్టారు. సరే, మీరు ఇక్కడికి వచ్చారు. ఇక్కడ కూడా మీ యొక్క కెపాసిటీ ఏంది తెలిసిపోయింది, జీరో ఎఫెక్ట్ మీ వల్ల. కాంగ్రెస్లో పెద్దగా లాభపడలేదు. ఇప్పుడైనా సరే రియలైజ్ అయ్యి స్లోగా మీ అన్న దగ్గరికి వెళ్ళి అన్నతో రిక్వెస్ట్ చేసుకోనో ఏదో ఒకటి అన్నతో సెటిల్ చేసుకోవటానికి ట్రై చేయండి. అంతేగాని ఇంకా మీరు దాన్ని వ్యతిరేకంగా కొడితే బీజేపీ లాభపడిద్ది ఫైనల్గా. జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ మీరు చేసే ప్రతి పని కూడా this BJP will gain. మీకు నిజంగా కాంగ్రెస్ లాభపడాలి సెంట్రల్లో, స్టేట్లో మర్చిపోండి. స్టేట్లో కాంగ్రెస్ లేదు, రాదు కూడా, కాంగ్రెస్ రాదు కూడా ఆంధ్రప్రదేశ్లో 100కి 100%. ఎందుకు రాదంటే సరైన నాయకుడు లేడు కాంగ్రెస్కి. ఒక పార్టీని బిల్డప్ చేయగలిగిన కెపాసిటీ నాయకుడు లేడు. షర్మిల గారు వచ్చినప్పుడు అనుకున్నారు కొద్దిగా ఏమైనా ఇంపాక్ట్ చేస్తారేమోనని, ఫెయిల్ అయింది కదా, పెద్ద ఇంపాక్ట్ లేదు కదా. రియలైజ్ అవ్వండి ఇప్పుడన్నా అంటున్నా అది. సో అది సంగతి. షర్మిల గారు ఊరికే జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఈ విధంగా ట్వీట్ చేయడం కరెక్ట్ కాదు. మీకు నిజంగా స్లోగా ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఆయన ఎవరికి మద్దతు ఇస్తారో తెలియదు, బీజేపీకి ఇస్తారా కాంగ్రెస్కి ఇస్తారా తెలియదు. నేను అనుకోవటం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో మద్దతు పెట్టుకున్నప్పుడు మీకు నిజంగా తెలివి ఉంటే, కాంగ్రెస్ వాళ్ళకి తెలివి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని దగ్గర చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆయనకేం అవసరం లేదు కాంగ్రెస్ని దగ్గర చేసుకోవాల్సిన అవసరం. He has 40% of vote share in Andhra Pradesh. రేపు పొద్దున వచ్చేటువంటి యాంటీ ఇన్కంబెన్సీ మొత్తం ఆయనకే యాడ్ అవుతాయి. మీరే దగ్గర చేసుకోవాలి. ఇంకా రెచ్చగొట్టడం ఎందుకు జగన్ గారిని?
షర్మిల గారికి నిజంగా కాంగ్రెస్కి లాభం చేయాలంటే ఆమె చేయాల్సింది ఏంటంటే పైన వాళ్ళతో మాట్లాడి మా అన్నని ఏదో ఒకటి రిక్వెస్ట్ చేసి మీకు మద్దతు ఇచ్చుకున్నదో చేసుకోండి సార్ అని మీరు చెప్పాల్సి పోయి, అవతల వాళ్ళ దగ్గర నుంచి పాజిటివ్ సిగ్నల్ వస్తున్నప్పుడు, ఎన్డీఏ కూటమి, ఇండియా కూటమి నుంచి పాజిటివ్ సిగ్నల్ వస్తున్నప్పుడు, మొన్న రాజశేఖర రెడ్డి గారి యొక్క మీటింగ్లో, I mean Rajasekhara Reddy గారి యొక్క జయంతి సందర్భంగా బర్త్డే రోజు అందరూ జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు ఏమనకపోతే షర్మిల గారు, రేవంత్ రెడ్డి గారు మాత్రమే ఆయన మీద విమర్శలు చేశారు. అంటే they might be thinking Jagan party పడిపోతే నేను పైకి వస్తానని రాజకీయం పనికొస్తే అది జరిగే పని కాదు అది. There is a steep difference in the vote share and 40% vote share ఎక్కడ, 1% ఓట్ షేర్ ఎక్కడ? 1% చీమ వెళ్ళి ఏనుగుని తినాలంటే తినలేదు, ఏనుగు వచ్చి చీమను తొక్కగలదు. ఓకే, that is the పరిస్థితి బిట్వీన్ కాంగ్రెస్కి YSRCP కి అంత డిఫరెన్స్ ఉన్నప్పుడు అది ట్రై చేయకూడదు. స్లోగా వాళ్ళ మద్దతు తీసుకొని రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని ఎలా చేయాలని యాంగిల్లో మీరు ఆలోచించాలి. కానీ మీకు నిజంగా ఏది మీ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశ రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలని అనుకుంటే అది చేయాలి. కానీ జగన్ మీద టార్గెట్ చేసి, జగన్ మీద విమర్శలు చేసి, జగన్ మీద ట్వీట్లు చేసి, మీరు చేసి ప్రతి పనికి అక్కడ బీజేపీకి లాభం వస్తుంటే ఏం షర్మిల గారు పర్సనల్ ఎజెండాస్ పెట్టుకొని పొలిటికల్ పార్టీస్ పోతాయి, ఇట్లా పర్సనల్ ఎజెండాతో పనిచేస్తాయి. నా ఉద్దేశం, నా సలహా ఒక అక్కగా నేను చెప్తున్నా, షర్మిల అక్క అని చెప్తున్నా. నాకు బ్రదర్ అనిల్ అని నాకు పరిచయం ఉన్నాడు కాబట్టి నేను ఎక్కువగా మాట్లాడలేకపోతున్నా. మోరోవర్ మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా మొన్న I miss my sister అన్నాడు. ఆయనకి ఇంకా చెల్లెల మీద ప్రేమ ఉంది. ప్రేమ ఉన్నట్టు మేము గట్టిగా మాట్లాడలేము షర్మిల గారి మీద. ఎందుకంటే రేపు పొద్దున వాళ్ళిద్దరూ ఒకటి అవుతారేమో అన్న చెల్లెలు, మనకెందుకు వచ్చిన గొడవ అని మేము సైలెంట్గా ఉంటాం. అంత గట్టిగా విమర్శించలేకపోతున్నాం షర్మిల గారిని. ఓకే, ఎందుకంటే your brother still loves you. ఈ రోజు కాదు రేపైనా మీ ఇద్దరు ఒకటి అవుతారు అన్న చెల్లెలు మధ్యలో మేము అని మేము సైలెంట్గా కొంచెం జాగ్రత్తగా మాట్లాడుతున్నాము. బట్ మరి ఆ లవ్ మరి షర్మిల గారు చూపించట్లేదు జగన్ గారి మీద. బ్రదర్ అన్న అనిల్ అన్న నాకు పరిచయం ఉన్నాడని నేను ఎక్కువగా ఎందుకంటే గట్టిగా మాట్లాడలేకపోతున్నాను. ఓకే, బట్ మీరు చేస్తుంది కరెక్ట్ కాదు అన్న షర్మిల అక్క, 100కి 100% మీరు చేస్తుంది కరెక్ట్ కాదు. మీకు నిజంగా కెపాసిటీ ఉంటే, మీరు నిజంగా చేయాలంటే మీరు బీజేపీ కూటమిని మీరు అటాక్ చేయండి. అసలు జగన్ గారు మీకు ఎందుకండి? జగన్ గారు ప్రభుత్వంలో లేరు ఇప్పుడు. Don't target Jaganmohan Reddy. మీరు నిజంగా రాజకీయంగా ఎదగాలంటే మీరు target your opponent. Okay okay, thank you.